అష్టమీ తిథౌ నవవర్షబాల దుష్ట వినాశిని దుర్గతి నాశిని సజ్జన రక్షిణి నిర్జర రూపిణి సురభిళమాలిగాం దుర్గా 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 నవవర్ష బాల దుర్గా దుర్గా ఉపాసే దుర్గా సముపాసే దుర్గా ఉపాసే. ఆశ్వయుజ శుద్ధ అష్టమి రోజు మనందరం కూడా అతి ముఖ్యంగా జరుపుకునే 3 రోజుల dasara నవరాత్రి పండగ మొదలవుతుంది. దుర్గాష్టమిగా చెప్పుకునేటువంటి ఈ రోజు నుంచి ఇంకా కూడా పలు చోట్ల దేవాలయాల్లో, ఇళ్లల్లో కూడా సందడి పెరుగుతుంది. దుర్గాష్టమి ప్రాశస్త్యం ఏమిటి? గుళ్ళల్లో మనకి గారెలు చేస్తారు, అల్లం ముక్కలు నిమ్మరసంలో నానపెట్టి అది కూడా ఇస్తారు. అమ్మవారికి వివిధ రకమైనటువంటి ఒక ప్రత్యేక పూజలు కూడా అందిస్తారు. ఈ రోజున అష్టమి తిథి రోజున నవబాలలలో బాల దుర్గగానే మనకి దర్శనమిస్తుంది. 9 వర్షాల అంటే 9 సంవత్సరముల బాలగా అవతరించి మనలో ఉండేటువంటి దుష్టత్వం అంటే దుష్ట శిక్షణ, శిష్టరక్షణ ఆమె యొక్క లక్ష్యం. అందుకనే రజోగుణాన్ని ఆపాదించుకుంటుంది. లేకపోతే రాక్షస సంహారం ఎలా చేయగలదు? మహిషాసురమర్దిని మందగమని మంగళవరప్రదాయిని అంటారు ముత్తుస్వామి దీక్షితుల వారు. దుర్గాదేవి దురిత నివారిణి అంటారు హరికేష్ నల్లూరు ముత్తయ్య భాగవతారు. అంటే మనలో ఉండేటువంటి దురితాలని పోగొట్టడానికి, దురితాలని నాశనం చేయడానికే కేవలం దుర్గాదేవిగా ఈరోజు బాల కూడా దుర్గగానే మన ముందుకొచ్చి మనల్ని అనుగ్రహిస్తారు. మహాభారతంలో అర్జునుడు నమస్తే సిద్ధ సేనాని ఆర్యే మందరవాసిని అని ఆర్తిగా ఒక స్తోత్రాన్ని కూడా దుర్గాదేవి మీద పాడడం మనందరికీ తెలుసు. అయితే శ్రీకృష్ణ జన్మ వృత్తాంతం చూసినట్లయితే కృష్ణుడు యొక్క ఆవిర్భావానికి, పుట్టుకకి దుర్గాదేవే దోహదపడడం కూడా మనందరికీ తెలుసు. అక్కడ నారాయణ తీర్థుల వారు జయ జయ దుర్గే జితవైరే వర్గే అంటారు. దుర్గాదేవికి జయం జయం, ఆవిడ నానా రూపాణి కార్యసాధనికే అని కూడా చెప్తారు ఆయన. సర్వాలంకార భూషితయ్యై నానా రూపాణి కార్యసాధనికే అని కూడా నారాయణ తీర్థుల వారు మనకు చెప్తారు. అంటే మనము చేసేటువంటి ప్రతి కార్యంలో కూడా ఆవిడ మనం ఆ కార్యాన్ని సాధించడానికి దోహదపడతారు. అంటే కార్యసాధనికే, కార్యాన్ని సాధించడానికి ఆవిడ మనకి సహాయపడుతుంది. అందుకని రోజులో ఒక్కసారైనా దుర్గా దుర్గా అని మనం మనసులో అన్నా బయట కన్నా ఇంట్లో బయట ఎప్పుడైనా ఒక్కసారి దుర్గా అంటే మన పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి. ఈ రకంగా ఒక తీవ్రతరంగా కనిపించేటువంటి అమ్మ చాలా శాంత స్వభావమై చాలా అందంగా అలంకరించుకొని రజోగుణంతో, అంటే రజోగుణాన్ని ఆమె అప్పు తెచ్చుకుంటుందా అన్నట్టుగా వచ్చి మహిషాసురమర్దని మందగమనిగా వచ్చి ఆవిడ మహిషాసురుణ్ణి చెండాడుతుంది. ఇటువంటి దుర్గ మనము బాల రూపంలో ఈ 9 వర్షాల బాలగా మనందరం కూడా అర్చించి మనలో ఉండేటువంటి దుష్టత్వాన్ని తొలగించుకోవాలి, అలాగే 10 మందికి సహాయం చేయాలి అనేటువంటి గుణాన్ని మనం ఆపాదించుకుంటూ దుర్గాదేవి యొక్క శరణాగతి తత్వాన్ని దుర్గాదేవిని ఆశ్రయిస్తూ మనం అందరం కూడా ఆమె పాదాల్ని స్పృశిస్తూ సర్వస్వ శరణాగతిగా వేడుదాం. మనము మన సర్వము ఆమెకి సమర్పిద్దాం. నవబాల రూపే నమోస్తుతే.